Praise the Lord. Welcome to కృపావార్త సమయం. ఈ నూతన దిన శుభములు మనకందరికీ కలుగునుగాక. ఈ దినం దేవుడు మనకిచ్చిన కృపావార్త ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఏడవ వచనము. క్రీస్తు యేసునందు మనలను ఆయనతో కూడా లేపి పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టెను. దేవుడిచ్చిన కృపావార్తను బట్టి దేవునికి వందనములు. అయితే దీనికి కంటిన్యూషన్ ముందుగా ముందు ఉన్నటువంటి కంటిన్యూషన్ ఆరవ వచనంలో ఏముందంటే, క్రీస్తు యేసునందు ఆయన మనకు చేసిన ఉపకారం ద్వారా అత్యధికమైన తన కృపా మహదైశ్వర్యమును రాబో యుగములలో కనపరచు నిమిత్తము క్రీస్తు యేసునందు మనలను ఆయనతో కూడా లేపి పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టెను. ఇది ఎంత గొప్ప అద్భుతమైనటువంటి విషయం. ఎందుకంటే ఇది ఏది రాబో యుగములలో కనపరచడానికి, ఏం కనపరచడానికి అంటే క్రీస్తు యేసునందు ఆయన మనకు చేసిన ఉపకారం ద్వారా అత్యధికమైన తన కృప కృపా మహదైశ్వర్యమును అని చెప్తున్నాడు. మనము విశ్వాసులంగా దేవునితో ఏకమై ఉన్నాము కదా, ప్రభువైన యేసుక్రీస్తుతో ఏకమై ఉన్నాము. మరి ప్రభువైన యేసుక్రీస్తు పాపం యొక్క మరియు మరణం యొక్క శక్తిని, ఆ నరకం యొక్క శక్తిని, వాటన్నిటిని కూడా ఛేదించుకొని వాటినన్నిటిని విరగగొట్టి వాటినన్నిటి నుంచి కూడా చితకగొట్టి దేవుడు ఆయన మన మన ప్రభువైన యేసుక్రీస్తు మరణం నుంచి లేచాడు. అంతేకాకుండా ఆయన ఏం చేశాడంటే మనలో, మన జీవితాలలో మన పైన ఉన్నటువంటి సాతాను యొక్క శక్తిని కూడా ఆయన విరగగొట్టాడు, కూల్చివేశాడు. కాబట్టి మనమంతా కూడా క్రొత్తదనంలో ఆయనలో మనం కూడా లేచి ఉన్నాము. మనం కూడా మరణించిన స్థితిలో ఉన్నాము, కానీ మనము తిరిగి లేచి ఉన్నాము. ఆయన మన కొరకు ఎంత చేశాడు చూడండి. దేవుడు మన కొరకు ఎంత చేశాడంటే ఆయన పరలోకం నుండి ప్రభువైన యేసుక్రీస్తుని లోకానికి పంపించాడు. ఆయన చనిపోయిన స్థితిలో నుంచి మరణంలోనికి, ఆ మరణం నుంచి ఆయనను లేపాడు. ఆ తర్వాత ఆయన ఆరోహణుడైపోయాడు. ఆయన దేవుని యొక్క కుడి పార్శ్వమందు కూర్చుని ఉన్నాడు. ఎవరెవరైతే ప్రభువైన యేసుక్రీస్తును నమ్మారో వారందరికీ కూడా ప్రభువైన యేసు ఈ స్థానాన్ని ఇచ్చాడు. అయితే అంతకుముందు మనం ఎలాంటి స్థితిలో ఉన్నామంటే మనము అపరాధముల చేతను పాపముల చేతను చనిపోయిన స్థితిలో ఉన్నాము. అయితే తండ్రి అయిన దేవుడు మనలను క్రీస్తుతో కూడా బ్రతికించాడు. మనము చాలా భయంకరమైన స్థితిలో ఉన్నాము. అయితే దేవుడు మనల్ని ఎంతగా ప్రేమించాడంటే మనల్ని తన కరుణతో తన మహా కృపను బట్టి ప్రేమ చేత మనలను క్రీస్తుతో కూడా బ్రతికించాడు. కృపచేతనే మనము రక్షించబడి ఉన్నాము. క్రీస్తు యేసునందు మనము మనకు ఆయన చేసిన ఉపకారం ద్వారా మనము ఆయన యొక్క అత్యధికమైన తన కృప మహదైశ్వర్యమును రాబో యుగములలో కనపరచడానికి దేవుడు మనల్ని కూడా తన లేపి పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టెను. ఇది మనం చూస్తే ఇది పాస్ట్ టెన్స్లో ఉంది, అంటే it is already done. మా ప్రతి ఈ ఇది పరిస్థితి అప్పుడే జరిగిపోయింది అన్నమాట. అందుకనే మనము క్రీస్తుతో కూడా ఉన్నవారము, క్రీస్తుతో కూడా మహిమపరచబడ్డాము, క్రీస్తుతో కూడా ఉన్నత స్థితికి వెళ్ళాము, మనము ఆ పరలోకపు ప్లేస్లో ఉన్నాము. అయితే మనము స్పిరిచువల్గా ఆ విధంగా ఉన్నాము. ఒకవేళ మన ఫిజికల్ బాడీ ఈ లోకంలో ఉండొచ్చు, మనము ఈ భూమి పైన శారీరకంగా మనము ఉండవచ్చు. అయితే మన ఆత్మీయ స్థితి మాత్రము దేవునిలో ఉన్నది, క్రీస్తుతో ఉన్నది. మనము ఉన్నతమైనటువంటి ఆ స్థితిలో మనం ఉన్నాము. అది మనం నమ్ముతున్నామా? నమ్మడానికి చాలా కష్టంగా ఉంది కదా. కానీ మనము నిజమే, ఇదంతా కూడా దేవుడే ఆ మాట చెప్తూ ఉన్నాడు కాబట్టి మనం తప్పకుండా నమ్మవలసిందే. మనము కృపచేత రక్షించబడ్డాము. మనము ఆయన యొక్క జ్ఞానంతో నింపబడినటువంటి వారమైతే మనం తప్పకుండా ఆయన ఆయనతో ఉన్నామని నమ్మి మనం విశ్వాసంతో జీవించగలం. ఇది మనకు అర్థం కాదు, కానీ మనకు తెలియని స్థితిలో మనము ఉన్నాం కాబట్టి మనం అర్థం చేసుకోలేని స్థితిలో కన్ఫ్యూజన్కు గురి అవ్వచ్చు. మనము క్రీస్తుతో కూడా చనిపోయాము. ఎప్పుడైతే మనం ఆయనను అంగీకరించామో మనము ఆయనతో కూడా చనిపోయాము. మనము ఈ ప్రపంచాన్ని బట్టి మనం చనిపోయాము. చనిపోవడం అంటే ఫిజికల్గా కాదు, కానీ మనము పాపపు స్థితిలో నుంచి ఆ స్థితిలో మనం చనిపోయాము. మనమున్నది నూతనమైనటువంటి హృదయంతో ఉన్నాము. అంటే మనము ఆత్మీయంగా బ్రతికిన వారమై ఉన్నాము. అది చచ్చిన స్థితి అయితే ఇప్పుడు మనం బ్రతికిన స్థితిలో ఉన్నాము. ఎందుకంటే దేవుడు మనల్ని బ్రతికించాడు కాబట్టి మన యొక్క జీవితము ఆయన చేతిలో ఉన్నది, మన జీవము ఆయన చేతిలో ఉన్నది. అయితే అనుదినము కూడా మనము మన జీవితంలో అనేకమైన అపరాధములను చేస్తూ ఉంటాము. ఈ లోకపు సంబంధంగా శోధనలలో పడిపోతూ ఉంటాము. కానీ మనం గుర్తుంచుకొని మనము దేవుని కృపచేత రక్షించబడ్డాము, మనము ఈ లోకపు స్థితిలో లేము, మనము పరలోకపు స్థితిలో ఉన్నాము, క్రీస్తుతో ఉన్నాము అన్న విషయాన్ని జ్ఞాపకం పెట్టుకొని మన జీవితంలో వచ్చే ఈ శోధనలను ఈ శోధనలను బట్టి మనం చేసే పాపములను వెంట వెంటనే చంపేస్తూ ఉండాలి, వెంట వెంటనే వాటిని భూస్థాపితం చేస్తూ ఉండాలి. కాబట్టి ఆయన ఆయనలో నూతనమైనటువంటి హృదయాన్ని, నూతనమైనటువంటి జీవితాన్ని మనం కలిగి బ్రతకవచ్చు.
ముఖ్యంగా మనలో ఉండేటువంటి ఆ పాత స్వభావాన్ని, ఆ పాత అలవాట్లను, మనము ఏవైతే దేవునికి విరోధంగా చేసే కార్యాలు ఉంటాయో వాటినన్నిటిని కూడా తీసేసుకోవాలి. ఎందుకంటే మనం ఇంకా పాత వాళ్ళం కాదు కదా, మనకు పాత స్వభావం లేదు, మనము నూతనమైన స్వభావంతో ఉన్నాము. ఎందుకంటే మనం రక్షించబడ్డాం కాబట్టి. అయితే మనము ఏ విధంగా ఆయన యొక్క అంటే మన జీవితంలోని ఈ పాపపు స్వభావాన్ని ఎల్లప్పుడూ సరిచేసుకుంటూ మన పాత అలవాట్లను భూస్థాపితం చేసి మన యొక్క జీవితంలో ఆ పాత అలవాట్లను రానివ్వకుండా చేయడానికి మనం ఏ విధంగా మనకు మనం సహాయపడగలము అని అంటే మనము మనకి మనం సహాయపడుకోలేము. ఎందుకంటే దేవుడు మాత్రమే మనకు సహాయపడేవాడు. మనకేమీ చేత కాదు, మనకు ఏమి అంటే మన వల్ల ఏమీ కాదు, కేవలం దేవుని కృపచేతనే సమస్తము జరుగుతుంది. కాబట్టి మనం దేవుని పైన మాత్రమే ఆధారపడాలి, దేవుని వాక్యం పైన ఆధారపడాలి. దేవుని వాక్యము మనలను సర్వసత్యంలోనికి నడిపిస్తుంది. ఆయన ఆదరణను మనం పొందుకొని, ఆదరణకర్త మనలో ఉన్నాడు కనుక ఆయన మనల్ని సర్వసత్యంలోనికి నడిపిస్తూ ఉంటాడు. ఆయన మనకు అనేక విధాలుగా మా మనకు మార్గం చూపిస్తూ ఉంటాడు, మార్గదర్శకంగా ఉంటాడు. కాబట్టి మనము చాలా విజ్ఞతతో, వివేచనతో మన యొక్క జీవితాలను గడపవలసి ఉన్నది. ఈ లోకంలో అనేకమైన విషయాలు మనకన్నీ సరైనవే అనిపిస్తుంది. ఇది కూడా రైటే కదా, ఇది అంతే కదా, ఇది ఇది పర్వాలేదు కదా అని అనేక విధాలుగా సాతానుడు మనల్ని శోధిస్తూ ఉంటాడు. ఇది చేస్తే ఏమవుతుంది అని ఒక రకమైనటువంటి శోధనలో మనల్ని పడేస్తూ ఉంటాడు. సర్పం ఏ విధంగా అయితే హవ్వను శోధించి ఇది నిజమేనా అని అడిగినట్లుగానే మనకు కూడా అనిపిస్తూ ఉంటుంది. ఇది నిజమేనా, ఇలా చేయకూడదా, నిజంగా ఇలా చేయకూడదా, నేను దేవుని నమ్మినాను కాబట్టి ఇలా చేయకూడదా అన్నటువంటి ఆలోచనలు మనలో వచ్చి మనం మనల్ని దేవునికి విరోధంగా నడిపిస్తూ ఉంటుంది. అయితే దేవుడు మాత్రము మనకు వివేచన ఇచ్చాడు. దేవుడు తన పరిశుద్ధాత్మని మనలో పెట్టాడు. కాబట్టి మనము బాగా ప్ర బాగా మనల్ని మనము పరిశోధించుకోగలము, మనల్ని మనము వివేచన కూడా చేసుకోగలము. అంతేకాకుండా వాక్యం ద్వారా మనం అనేక విషయాలు తెలుసుకోగలము. ప్రార్థన ద్వారా దేవునితో మాట్లాడగలము. ఆయన మనల్ని అన్ని విధాలుగా గైడ్ చేస్తూ ఉంటాడు, మనకు అన్ని విధాలుగా సహాయం చేస్తూ ఉంటాడు. కాబట్టి మనము నిత్యము ఆయనతో సహవాసం కలిగి ఉంటూ ఆయన యొక్క సన్నిధిలో గడుపుతూ ఉంటే మనకు వేరే ఆలోచనలు రావు, వేరే అలవాట్లకి మనం పోకుండా మనం జాగ్రత్తగా ఉండగలుగుతాము.
అందుకే ఆయనకు చేతులెత్తి నమస్కరిద్దాం, చేతులెత్తి మన ప్రార్థన చెల్లిద్దాం, మన స్తుతులను ఆయనకు చెల్లిద్దాం, ఆయనను మహిమపరుద్దాం, ఆయనను ఎల్లప్పుడూ విశ్వాసంతో ఆయన పైన ఆధారపడి ఆయన వెంట నడుద్దాం. ఆ విధంగా మనము దేవుడు ఏ విధంగా అయితే మనల్ని మహిమపరిచాడో, ఏ విధంగా అయితే మనల్ని మహిమపరిచి తన యొక్క పక్కలో కూర్చోబెట్టుకున్నాడో ఆ విధంగానే మనం కూడా ఆయనను మహిమపరుస్తూ ఆయన ఆయనకు నిత్యము స్తుతులు చెల్లించగలుగుతాం. కొలస్సీయులకు రాసిన పత్రికలో కూడా అపొస్తలుడైన పౌలు ఏం చెప్తున్నాడంటే, మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటినే వెదకుడి, అక్కడ క్రీస్తు దేవుని కుడిపార్శ్వమున కూర్చుని ఉన్నాడు. పైనున్న వాటి మీదనే వెతుకుడి, పైనున్న వాటి మీదనే కానీ భూ సంబంధమైన వాటి మీద మీ మనస్సు పెట్టుకొనవద్దు. ఏలయనగా మీరు మృతి పొందితిరి, మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది. ఎంత గొప్ప విషయం చూడండి. కాబట్టి మనం క్రీస్తుతో కూడా లేపబడిన వారము. కాబట్టి మనం పైనున్న వాటిని వెతకాలి, ఈ లోకమందున్న వాటి మీద కాదు. భూ సంబంధమైన వాటి మీద మనస్సు పెట్టుకొనవద్దు. మనము జాగ్రత్తగా ఈ లోకంలో జీవించినప్పుడు మన జీవం క్రీస్తులో కూడా క్రీస్తుతో కూడా ఉన్నది, దేవుని యందు దాచబడి ఉన్నది. కాబట్టి మనము ఎప్పుడైతే ఈ లోకం యాత్రని ముగించుకుంటామో ఆ వెంటనే మనం దేవుని సన్నిధిలో మనం కూడా ప్రభువైన యేసుక్రీస్తుతో ఉంటాము. ఆల్రెడీ ఉన్నాము, మనం ఆత్మీయ స్థితిలో ఉన్నాము. అయితే ఈ లోకపరంగా మనం ఈ లోకంలో ఉన్నాము, కానీ ఈ లోక సంబంధం మనం కాదు, మనము పరలోకపు సంబంధులము. కాబట్టి మన జీవితాన్ని చాలా జాగ్రత్తగా జీవించవలసి ఉన్నది. మనము చాలా దేవుని అందు విశ్వాసంతో, భయభక్తులతో వాక్యం చదువుతూ, దేవునితో సంబంధం కలిగి ఉంటూ ప్రార్థిస్తూ ఆయనతో కూడా నడుస్తూ ఉన్నట్లయితేనే మనం ఆ స్థితిని మళ్ళీ చేరుకుంటాము. దేవుడి కృపావార్తను దీవించునుగాక. సర్వోన్నతుడైన దేవ, సర్వ సృష్టికర్త తండ్రి, నిజమే తండ్రి, మమ్మల్ని ఎంతగానో ప్రేమించిన దేవుడు, నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాము. మా ప్రభా, మా జీవితాలలో మీరు మాకు చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. ముఖ్యంగా తండ్రి, ఇదిగో తండ్రి, ఈ దినము వాక్యం ద్వారా మీరు చెప్పినట్లు తండ్రి, మీరు మమ్మలను కృపచేత రక్షించారు తండ్రి. కేవలం కృపచేతనే, మాకు ఎలాంటి యోగ్యత లేదు. అయినప్పటికీ తండ్రి మీరు మమ్మల్ని ప్రేమించారు, ప్రేమించి మమ్మల్ని కృపచేత రక్షించుకున్నారు తండ్రి. మేము ఆ యొక్క రక్షణను పొందుకున్న తర్వాత మమ్మల్ని మీరు లేపారు తండ్రి. పరలోకమందు నీతో కూడా కూర్చుండ పెట్టుకున్నారు ప్రభా. తండ్రి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాము ప్రభా. తండ్రి, మా వలన కాదు, ఇది మా క్రియల వలన కా కాదు. అయితే తండ్రి, మేము ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు మేము పరలోక సంబంధులమని ఎరిగిన వారమై మేము నీవు మా కొరకు ఏర్పరిచిన సత్క్రియలు చేయులాగున మాకు సహాయం చేయమని వేడుకొంచున్నాము తండ్రి ప్రభా. ఈ లోకంలో మేమున్నప్పుడు మేము పరలోక సంబంధులము అన్న విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ లోకంలో జీవిస్తున్నప్పటికీ కూడా మేము పైనున్న వాటిని మాత్రమే వెతుకుతూ భూ సంబంధమైన వాటి వైపు చూడకుండా ఉండడానికి మాకు కృప చూపించమని ప్రార్థిస్తున్నాం. నీ పరిశుద్ధాత్మని మాకు దయచేసినందుకు, మా హృదయాలలో ఉంచినందుకు నీకు వందనములు. ఆయన యొక్క అమూల్యమైన సలహాలను, సూచనలను ఎల్లప్పుడూ జ్ఞాపకం చేసుకుంటూ మా జీవితాలలో మేము ఎల్లప్పుడూ సత్యంలో నడవబడటకు సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. తండ్రి ప్రభా, మరి మీరు మమ్మల్ని ఇంతగా ప్రేమించినందుకు మేము నీకేమీ ఇవ్వలేము తండ్రి. మేము ఏ విధంగా కూడా తండ్రి మేము ఆ రుణము తీర్చుకోలేము ప్రభా. తండ్రి, మీరు మేము కేవలం నిన్ను మహిమపరుస్తూ ఈ లోకంలో నీకు మహిమకరంగా జీవించడం మాత్రమే మేము చేయగలం. ఆ విధంగా చేయడానికి మీరే మాకు సహాయం చేయమని కూడా ప్రార్థిస్తున్నాం తండ్రి ప్రభా. ఈ లోకంలో ఇంకా ఎవరెవరైతే నిన్ను తెలుసుకొనలేక ఉన్నారో, ఇంకా ఎవరెవరైతేనైనా ఈ భూ సంబంధమైన వాటిని వెతుకుతూ ఈ లోక సంబంధంగా జీవిస్తున్నారో అలాంటి బిడ్డలందరి కొరకు మేము ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రతి ఒక్కరిని దీవించండి, ప్రతి ఒక్కరిని తాకండి, ప్రతి ఒక్కరిని దర్శించండి మా ప్రభా తండ్రి. వారు నిన్ను తెలుసుకొనిలాగున వారి హృదయాలలో మార్పును కలుగజేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, వారిని మీరు దర్శించండి ప్రభా. నీ ప్రతి ఒక్కరి పట్ల, ప్రతి ఒక్కరి కొరకు నీవు ఏర్పాటు చేసిన ఒక సమయం ఉంటుందని మేము నమ్ముతున్నాము. మీరు తండ్రి గర్భంలో రూపొందించకముందే వారిని ఏర్పరచుకున్నప్పటికీ కూడా వారు ఎరగని స్థితిలో ఉన్నప్పుడు తండ్రి ప్రభా మేము ప్రార్థిస్తున్నాం, దయ ఉంచి నాయన అలాంటి బిడ్డలందరినీ కూడా జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం. వారందరినీ రక్షణలోకి నడిపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. వారు తెలుసుకోలాగున సహాయం చేయండి తండ్రి, వారు అంగీకరించలాగున సహాయం చేయండి తండ్రి ప్రభా. ఎంతో మంది దేవుడు లేడు అన్న స్థితిలో, అన్న మానసిక ఆలోచనలలో ఉన్నారు. అలాంటి బిడ్డలను కూడా మీరు జ్ఞాపకం చేసుకునండి తండ్రి. ఎంతమంది అయితే నైనా ఇంకా నీవు చేసిన ఆ త్యాగాన్ని అంగీకరించక ప్రభా, నీ యొక్క ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క రక్తం చిందించబడినదని అంగీకరించక, అర్థం చేసుకోక ప్రభా నాయన ఈ లోకంలో ఉంటున్నారు తండ్రి ప్రభా. నిన్ను తెలిసి కూడా ప్రభా మరి ఆ విషయాన్ని అంగీకరించక నీకు దూరంగా ఉంటున్నారు. అలాంటి బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం ప్రభా. వాళ్ళ పరిస్థితులను మార్చమని ప్రార్థిస్తున్నాం ప్రభా. వాళ్ళ జీవితాలతో తండ్రి మీరు మాట్లాడండి, వాళ్ళ మనసులతో మాట్లాడండి, వాళ్ళ హృదయాలను తెరవజేయండి, వారి మనోనేత్రాలని తెరవజేయండి ప్రభా. నీవు మాత్రమే అది చేయగలవు ప్రభా, ఇంకెవరు కూడా చేయలేరు తండ్రి. నీవు రక్షణకర్తవు, నీవు గొప్ప దేవుడవు ప్రభా. తండ్రి, మా రక్షణకు కర్తవు నీవే.
మూలం నీవే తండ్రి. మా ప్రభా, ప్రతి ఒక్కరిని మీరు తాకండి, సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, ఈ లోకంలో ఎవ్వరు కూడా నశించిపోకూడదు. నశించిన దాన్ని వెతికి రక్షించడానికి మీరు ఈ లోకానికి వచ్చారు ప్రభా. నాయన, ప్రతి ఒక్కరిని కూడా రక్షించి ప్రతి ఒక్కరు కూడా నీ బిడ్డలుగా జీవిస్తూ బ్రతకడానికి సహాయం చేయమని తండ్రి ప్రభా. మేమందరం కూడా నైనా మేము రక్షణ పొందడం మాత్రమే కాదు కానీ ఆ దాన్ని ఆ విషయాన్ని ప్రభా ఇతరులకు చూపిస్తూ ఇతరులను ప్రభా నీ వైపునకు ఆకర్షించే వారంగా మేము ఉండడానికి సహాయం చేయండి. మా జీవితము సాక్ష్య సాక్ష్య జీవితంగా ఉండడానికి సహాయం చేయండి ప్రభా. మేము చేసే ప్రతిక్రియ కూడా నిన్ను బయలుపరిచేదిగా ఉండినట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాం. మా పని స్థలములలో మేము నీకు మహిమకరంగా జీవించటకు సహాయం చేయండి. మా మాటలు, చేతలు, క్రియలు సమస్తం కూడా నిన్ను మహిమపరిచేలాగా ఉండాలి ప్రభా. నాయన, మేము క్షేమాభివృద్ధికరమైన మాటలే మాట్లాడాలి కానీ ప్రభా వారిని ఎవరినైనా కూడా మనుషులను హర్ట్ చేసేవిగా ఉండకుండా కాపాడమని వేడుకొంచున్నాం తండ్రి. మా తండ్రి దేవా, ఎంతమంది అయితే ఏ ఏ సమస్యలతో బాధపడుతున్నారో ఆ సమస్యలన్నింటినీ కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాము. అనేక మంది ప్రభా సంతానం కొరకు ప్రార్థిస్తున్నారు. అలాంటి బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకునండి తండ్రి. వారిలో నీ యొక్క పరిశుద్ధాత్మను పంపించండి ప్రభా. నాయన, నీ కుమ్మరించండి తండ్రి. మా ప్రభా, నీ దర్శనం అనుగ్రహించండి తండ్రి. నీ పునరుత్థాన శక్తిని వారిలోనికి ప్రవేశపెట్టి తండ్రి, ప్రతి ఒక్కరు కూడా ఎవరెవరైతే సంతానం లేకున్నారో అలాంటి బిడ్డలందరూ కూడా సంతానం పొందుకోవడానికి సహాయం చేయమని ప్రభా, నీ యొక్క కృప వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం. నిరుద్యోగులుగా ఉన్న వాళ్ళకు ఉద్యోగములు దయచేయండి తండ్రి. ప్రభా, వివాహ ప్రయత్నం చేస్తున్న వారికి సఫలత అనుగ్రహించండి. అప్పుల సమస్యలతోనూ ఆర్థిక ఇబ్బందులతోనూ ఉన్న వారికి తప్పకుండా విజయం అనుగ్రహించండి దేవా తండ్రి. మా ప్రభా, మరి వారికి విడుదలను అనుగ్రహించమని, శాంతి సమాధానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. కుటుంబములలో శాంతి సమాధానం అనుగ్రహించండి మా ప్రభా. నాయన, ఎవరెవరైతే నాయన నీకు దూరంగా ఉంటున్నారో వారందరినీ రక్షించుకోమని ప్రార్థిస్తున్నాము. ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి తండ్రి. అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని దీవించి వారిలో నీ యొక్క వారికి కావాల్సిన స్వస్థతను అనుగ్రహించమని ప్రభా, నీ యొక్క స్వస్థత హస్తమును చాపి వారిని ముట్టమని ప్రార్థిస్తున్నాం. అనేక ప్రొసీజర్స్ గుండా వెళ్తున్నటువంటి వారికి కావాల్సిన శక్తిని, బలంను అనుగ్రహించండి తండ్రి. యెరూషలేమును జ్ఞాపకం చేసుకునండి. వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం. మా దేశంను జ్ఞాపకం చేసుకునండి. మా దేశంపై పరిశుద్ధాత్మను కుమ్మరించి ప్రతి ఒక్కరూ నిన్ను తెలుసుకొనిలాగున సహాయం చేయమని వేడుకొంచున్నాం. మా తండ్రి దేవా, ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి తండ్రి. ప్రతి ఒక్కరికి కావాల్సిన దీవెనలు అనుగ్రహించమని, ఏమేమి అవసరతలు ఉన్నాయో అవన్నీ తీర్చమని ప్రార్థిస్తున్నాం. మా తండ్రి దేవా, ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనం. రానున్న సంవత్సరంలో ఇంకనూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మా ప్రార్థనలను అంగీ అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడు నాయన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.